మిత్ర సోదర బంధువుల అందరికీ వనక్కము, స్వాగతము to Doctor J Reddy Joggari Tirupati Reddy education channel. మనము మన తెలుగు సిరీస్లో ఉన్నాము. Part eighty one under geography భౌగోళికము నైసర్గికము అనే బ్రాడ్ కాన్సెప్ట్ కింద మనము చారిత్రాత్మిక పంజాబ్ ప్రాంతము అంటే హిస్టారికల్ పంజాబ్ ప్రాంతం గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ ఎనభై ఒకటవ ప్రజెంటేషన్లో టాపిక్ ఏమిటి అంటే పంజాబ్లో మేజర్ ఫైవ్ రివర్స్ ఉన్నాయి కదా, అవన్నీ Sindhu మాత యొక్క ఉపనదులు, ట్రిబ్యూటరీస్. ఇంకా ఎక్కువగానే ఉన్నాయి కానీ జనరల్గా ఆ నదులు వాటి యొక్క సంగమ స్థానాలు, confuence points చాలా ఇంపార్టెంట్ అన్నమాట. హిస్టారికల్గా కల్చరల్గా అది వేద భూమి. ఈ ప్రాంతం గురించి మనము ఇంపార్టెంట్ ఫైవ్ కాన్ఫ్లుయెన్స్ ప్రాంతములు, సంగమ ప్రాంతములు గురించి మాట్లాడుకుంటున్నాం. నదికి ఉద్భవము ఉంది, సంగమం ఉంది. అంటే మోస్ట్ ఆఫ్ the time సాగరంలో కలుస్తుంది, ఒకసారి నదిలో కూడా కలవచ్చు. Harike Pattan, Atharan Hazari, Ahmedpur Sial, Alipur దాన్ని ఉచ్ షరీఫ్ అంటారు, mithankot, కోట్ మిత్తన్ అనే ప్రాంతాల గురించి ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెబుతాను. మ్యాప్లో కూడా డీటెయిల్గా ఫిజియోగ్రాఫిక్ మ్యాప్లో చూపిస్తాను, మీకు చక్కటి క్లారిటీ వస్తుంది. ఈ ప్రజెంటేషన్స్ అన్ని ఇక్కడ నేను ఒక ఇండెక్స్ లాగా చూపించాను, మీకు ఇష్టమైన దాని గురించి ఎంపిక చేసుకోవచ్చు. తెలుగు సిరీస్లో ఎయిటీ వన్లో ఇప్పుడు పంజాబ్ నదులు, సంగమ స్థానాలు, punjab rivers, Sangam స్థాన్స్, confuence points లో ఉన్నాము. ఇంతకు ముందు ఉన్న ఈ ప్రజెంటేషన్స్ నేను చూపిస్తూ ఉంటాను, ఎందుకంటే మీకు ఏది ఇష్టంగా ఉంటే దాన్ని చూడవచ్చు అని. ఈ ప్రజెంటేషన్స్ అన్ని నేను మీకోసము మన YouTube education channel South Asia maps J రెడ్డిలో పొందుపరిచాను, చూడండి. తొమ్మిది వందల యాభై దాకా వీడియోలు ఉన్నాయి. ప్రస్తుతము మీరు ఈ యొక్క ఐదు పట్టణాలు, టౌన్స్ పేర్లు గుర్తుపెట్టుకోవాలి. నేను ఈ మ్యాప్ గురించి మీకు ప్రస్తుతం చెప్తాను, తర్వాత రియల్ మ్యాప్స్ చూపిస్తానన్నమాట. ఎక్స్క్యూజ్ మీ, ఇది Sindhu మాతా నది, మదర్ Sindhu అన్నమాట.
Punjab rivers అంటే పంజాబ్ అంటే ఐదు ఆబ్ వాటర్ రీజియన్స్ అనొచ్చు. ఈ ఐదు ఉపనదులు అన్నమాట. అది సింధు నదికి ఉపనదులు అంటే ఫైవ్ దోబ్ రీజియన్స్ ఉంటాయి, ఇంటర్ ఫ్లోస్, అంతర్వేదులు. అది నేను చాలా సార్లు చాలా వీడియోల్లో మీకు పంజాబ్ సిరీస్లో చెప్పాను, అది మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇంపార్టెంట్ సింధు నదిలో లడక్ పట్టణము, స్కార్దు పట్టణము, బూంజీ పట్టణము, కిలాస్ పట్టణము, సజీన్ పట్టణము అంటారు. ఇది ఇంతకు ముందు దోగ్రా మహారాజుల పాలనలో ఉండేది. సజీన్ ప్రాంతం తర్వాత సింధు నది ఆ పష్టూన్ టెరిటరీస్ లేకి వెళ్తుంది అనమాట. మహారాజా హరి సింగ్ యొక్క ప్రాంతాన్ని వదిలిపెట్టి తర్వాత టోపీ అనే నగరం చూపించాను ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో, వాయవ్య సరిహద్దు రాష్ట్రంలో. టీ టోపీ గుర్తుపెట్టుకుంటే టర్బేలా డ్యామ్ గుర్తుపెట్టుకోండి. సింధు నది కంటిన్యూ అవుతుంది. ఇది కాలాబాగ్ పట్టణము. సింధు నది mithankot వద్ద సింధు నది పాంజ్ నదిని కలుపుకుంటుంది. పాంజ్ అంటే ఐదు, పాంజ్ నది అంటే ఇది నేను ఇక్కడ మీకు ఇది రెండు నదులే గుర్తుపెట్టుకోవాలి మీరు. ఒకటి sutlej నది పంజాబ్లో, ఇంకొకటి chenab నది. మీరు సుప్రీం కోర్టు గుర్తుపెట్టుకోండి, పెద్దది కదా, ఎస్సి sutlej Chenab. Sutlej రివర్లో Beas రివర్ కలిసిపోతుంది, chenab రివర్లో వెస్ట్ సైడ్ jhelum కలిసిపోతుంది, ఈస్ట్ సైడ్ రావి కలిసిపోతుంది. Chenab రివరు sutlej రివరు కలిసిపోయిన తర్వాత ఈ ముల్తాన్ ఆ ప్రాంతంలో రెండు రివర్స్ మాత్రమే ఉంటాయి మేజర్. ఆ రివర్స్ కలిసిపోయి అది ఎస్సి sutlej Chenab పంజ్ నది అంటారు. అది దాదాపు యాభై అరవై డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. ఆ పంజ్ నదిలో దాదాపు అన్ని ఐదు నదులు కలిసిపోయి ఉంటాయి. అది Sindhu రివర్లో mithankot కోట్ మిత్తన్ అనే ప్రాంతంలో కలిసిపోతుంది. ఇక్కడ నీకు ఎల్లో ప్రా ఎల్లోగా మీకు ఏం చూపించానంటే ఇది రావి డోబో డిస్టిక్స్ చూపించాను. గురుదాస్పూర్ జిల్లా, అమృత్సర్ జిల్లా, లాహోర్ జిల్లా, సాహివాల్ అంటే మాంటిగోమరి కూడా అంటారు, ముల్తాన్. ఇప్పుడు చాలా జిల్లాలు ఉన్నాయి. మీ యొక్క అండర్స్టాండింగ్ ఈజీగా ఉండాలని ఓల్డ్ డిస్టిక్స్ చూపించాను. ఇది ఇది రచనా డోబు. ఇది ఇక్కడ jhelum ఉంది కదా, ఇక్కడ రెండు జిల్లాలు చూపించాను. jhelum రివర్కు Sindhu రివర్కు మధ్య రవల్పిండి జిల్లా, హిస్టారిక్ అట్టక్ జిల్లా చూపించాను. అది పోట్వారు ప్రాంతంలో ఉంటుంది, హిల్లీ అప్లాండ్ రీజన్ అన్నమాట. ఇప్పుడు jhelum, ఇప్పుడు sutlej రివర్ వచ్చింది కదా, ఇది రూప్ నగరు భారతదేశంలోనుంది. ఇది లూధియానా నగరం, ఇది జలంధర్ జిల్లా, బిస్ట్ డోబ్ అంటారు. బియాస్ నది sutlej నదిలో harika pattan అనే ప్రాంతంలో జాయిన్ అవుతుంది. ఒక డ్యామ్ కూడా ఉంది. ఆ sutlej రివర్ అలానే ప్రయాణం చేస్తుంది. మన chenab రివర్ జమ్మూ తవి ప్రాంతం నుంచి వస్తుంది కదా, సియాల్కోటా ప్రాంతం నుంచి. అందులో left side Atharan Hazari A H, అనే ప్రాంతంలో అది జాంగ్ పట్టణం దగ్గర దగ్గరగా ఉంటుంది. ఒకసారి atharan hazari అంటారు, ఒకసారి జాంగ్ అంటారు. హిస్టారికల్ రివర్స్ కూడా టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వాటి కోర్సు కూడా మారి ఉంటాయి అన్నమాట. థౌజండ్ ఇయర్స్ బ్యాక్ రీసెంట్ కూడా, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది jhelum రివర్ కలిసిపోయింది కదా, ఆ chenab రివర్ కంటిన్యూ అవుతే ఫ్యూ కిలోమీటర్స్ తర్వాత ahmedpur sial అనే పట్టణంలో ravi రివర్ కలిసిపోతుంది. అంటే ఇంకా jhelum chenab రివర్ కంటిన్యూ అయ్యి ముల్తాన్ డిస్టిక్ చుట్టూ, ఇది చోలిస్తాన్ రీజియన్ అంటారు, అంటే Sindhu సాగర్ దొఅబ్ రీజియన్. అక్కడ uch షరీఫ్ are alipur అనే పట్టణము దగ్గర పాంజ్ నదిని ఏర్పాటు అవుతుంది. పాంజ్ నది మిథన్ కోటలో Sindhu నదిలో జాయిన్ అయిపోతుంది. సౌత్ ఆఫ్ sutlej దీన్ని చోలిస్తాన్ అంటారు. ఇవన్నీ నేను చాలా దాంట్లో వివర వివరంగా చెప్పాను, మీరు అక్కడ చూడండి. మీకు ఇక్కడ దాని గురించి చెప్పడం లేదు. మీరు దీన్ని మీరు మ్యాప్ చూపించే ముందు మీకు ఇక్కడ క్లారిటీగా వచ్చేటట్టు ఒకసారి ఇక్కడ రాస్తాను అనమాట. ఇది sutlej రివర్ కదా, ఇది chenab రివర్ కదా, ఆ రెండు రివర్లే ఇంపార్టెంట్ మనకు. ఆ chenab sutlej తర్వాత ఏమవుతుంది, ఇది పంజ్ నది. అది పంజ్ నది, ఐదు నదులు ఆల్రెడీ జాయిన్ అయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ Sindhu నది, Sindhu మాత నది వచ్చి ఈ పంజ్ నదిలో జాయిన్ అవుతుంది. క్లియర్గా ఉంది కదా. ఇక్కడ నేను మీకు ఈజీగా ఉండాలని Harike Pattan nine one two three four five అని చూపించాను. ఇది sutlej కదా, ఇది sutlej కాబట్టి ఇది beas. beas sutlej ఉన్నప్పుడు ఇక్కడ హరికే పట్టన్ ఉంటుంది. ఇది ఇది జలంధర్ నగరం ఇక్కడ ఉంటుంది, లూధియానా ఇక్కడ ఉంటుంది. ఇది chenab రివర్ అని చెప్పాం కదా, సియాల్కోట్ ఇక్కడ ఉంటుంది. chenab రివర్లో ఇక్కడ jhelum రివర్ వచ్చి కలిసిపోతుంది. ఇక్కడ ravi రివర్ తర్వాత కలిసిపోతుంది. ఇది chenab రివర్ అని పెడుతున్నాను, ఇది sutlej రివర్ అని పెడుతున్నాను, ఇది indus river, Sindhu river అని పెడుతున్నాను, ఇది పంజ్ నది అని పెడుతున్నాను. ఇక్కడ mithankot ఉంటుంది, ఫైవ్ టెర్మినల్ mithankot చూపించాం కదా. ఇది jhelum రివర్ కదా, ఇది jhelum జాంగ్ గుర్తుపెట్టుకోండి, అది atharan hazari. అథరన్ అంటే హిందుస్థానీ లాంగ్వేజ్ లో పద్దెనిమిది అనుకుంటాను. atharan hazari అని ఒక తాలూకా కూడా ఉంది ఆ ప్రాంతంలో, జాంగ్ అది. ఇక్కడ అలీపూర్ ఒకటి రెండు ఇది అనమాట, atharan hazari. ఇది ahmedpur sial ఇది.
ఇది ఉచ్ షరీఫ్, అలీపూర్, ఇది ఫోర్. ఇది క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు మనము ఇది ఈ మ్యాప్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ మ్యాప్ గుర్తుపెట్టుకుంటే మీకు మిగతాటి అన్ని చాలా ఈజీగా అర్థమవుతాయి. మీకు బ్రాడ్గా రివర్ గురించి తెలిసి ఉండాలన్నమాట, రివర్స్ గురించి. ఇది బ్రాడ్గా మీకు ల్యాండ్ మార్క్స్ గుర్తుంటే ఈజీ. ఇది మీర్పూర్, జీలం పైన మీర్పూరు, ఇది బియాస్ పైన ప్రతాప్ సాగర్, ఇక్కడ ఆనందపూర్ సాహిబ్, భాక్రా నంగల్ డ్యామ్ కూడా ఉంటుంది. ఇదన్నమాట. అది గుర్తుంటే మీకు మనము ఫస్ట్ ఇది మీర్పూర్ డ్యామ్ కదా, ఇది జమ్మూ టౌన్, ఇది బియాస్ డ్యామ్ అంటే ప్రతాప్ సాగర్, రాణా ప్రతాప్ సాగర్, ఆనందపూర్ సాగర్. ఇది ఆనందపూర్ సాగర్ వద్ద భాక్రా నంగల్ డ్యామ్. యా, ఇది ఇది sutlej రివర్ అన్నమాట. You can see ఇది లుధియానా నగరము, జలంధర్, ఇది హరికా పట్టణం, ఇది sutlej, ఇది harika pattan. Sutlej రివర్ ఉంది కదా, ఇది దీపాల్పూర్ పాక్ పట్టాన్ కెనాల్ అది అనుకోండి. ఇది చోలిస్తాన్ రీజన్ అంటారు, బహావల్పూర్, బహావల్ నగర్ ఈ ప్రాంతం అన్ని. ఈ sutlej రివర్ కలిసిపోయేసి chenab రివర్ను అలీపూర్ are uch Sharif వద్ద కలుపుకుంటుంది. చూడు ఇక్కడ ఉచ్ షరీఫ్ అని రాశాను కదా, ఉచ్ షరీఫ్, దాన్ని అలీపూర్ అంటారు. రెండు ప్రాంతాలు ఇస్తూ ఉంటారు. అది చెప్పాను కదా కోర్సు హిస్టారికల్ గా మారి ఉంటుందని. ఇక్కడ పాంజ్ నది ఏర్పాటైన తర్వాత mithankot అంటే mithankot, కోట్ మిథన్ అంటారు దాన్ని, అది టెర్మినల్ పాయింట్. అక్కడ ఉచ్ షరీఫ్, ఇది పాంజ్ నది, mithankot అని ఇక్కడ ఉంటుంది అనుకుంటా. గుడ్డు బ్యారేజ్ అంటే సింధులోకి వెళ్ళిపోయాం, ఇక్కడ ఉండకపోవచ్చు. యా కోట్ మిథన్ ఇక్కడ, అది కోట్ మిథన్ వద్ద పాంజ్ నది Sindhu నది జాయిన్ అవుతాయి. మనము ఇప్పుడు chenab రివర్ తీసుకున్నాం కదా, ఇది Chenab river. Chenab river Jhelum రివర్ని west side కలుపుకుంటుంది. ఎక్కడ కలుపుకుంటుంది? jhelum కాబట్టి ఝంగ్, ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. అంటే atharan hazari అంటారు అనమాట దాన్ని. రెండు రెండు యునానిమస్ గా చెప్తా, ఇది atharan hazari అంటే chenab రివర్. రెండు రివర్స్ ఉన్నాయి కదా, Sutlej అండ్ chenab, సుప్రీంకోర్టు గుర్తుపెట్టుకున్నాం కదా అది. ఆ chenab రివరు అలానే వచ్చి షార్కోటా ప్రాంతంలో అలీపూర్ అనే పట్టణంలో ఇది ravi రివర్ అన్నమాట. ఇంకో ఇక్కడ అలీపూర్ ఇక్కడే ఉంటుంది, అక్కడ ahmedpur sial ఇది. ఇక్కడ ravi రివర్ కలుస్తుంది. అలీపూర్ అంటే ఉచ్ షరీఫ్, అది sutlej రివర్ కలుస్తుంది అన్నమాట. ముల్తాన్ తర్వాత అలీపూర్ ఉచ్ షరీఫ్, మనం ముల్తాన్ ఆ ప్రాంతంలో ఉన్నాము. ఇప్పుడు అలీపూర్ ఉచ్ షరీఫ్, ఉచ్ షరీఫ్ అలీపూర్ ఇది ఉంది కదా. దీన్ని ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మీరు ల్యాండ్ మార్క్స్ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మీరు ల్యాండ్ మార్క్స్ గుర్తుపెట్టుకుంటే ఇది చూడు, ఇది దీపాల్పూర్ పాక్ పట్టన్ కెనాల్ కదా, ఇది లుధియానా నగరము. క్లియర్గా మీకు ఇక్కడ sutlej నది ఉంది, beas నది ఉంది, అది Harike Pattan డ్యామ్ కూడా ఊపిస్తుంది కదా. ఇది ఇలా వచ్చేసి sutlej రివరు, ఇది mithankot అన్నమాట. ఇది sutlej రివరు, ఇక్కడ ఇది sutlej రివరు, ఇక్కడ chenab రివర్, ఇక్కడ అలీపూర్ ఉచ్ షరీఫ్ అన్నమాట. ఇది chenab రివర్ కదా, ఇది లాహోర్ నగరము, ఇది గుజ్రన్వాలా నగరము, అంటే అది రంజిత్ సింగ్ మహారాజా రంజిత్ సింగ్ వారి నేటివ్ ప్లేస్ ఇది. గుజరాత్ అండ్ వజీరాబాద్, ఇది సియాల్కోట్, ఇది ఇది chenab కాబట్టి ఇక్కడ రావి అంటే లాహోర్ నుంచి వచ్చిన ఇది ahmedpur sial అన్నమాట. జాంగ్ ఇక్కడ jhelum రివర్, ఇక్కడ జాంగ్ అంటే atharan hazari ఆ ప్రాంతంలో కలిసిపోతుంది. ఇది మీర్పూర్ డ్యాము, పోర్ట్ వార్ అవన్నీ క్లియర్గా తెలిసింది కదా. ఇది డిఫరెంట్ పెర్స్పెక్టివ్ ఇస్తుంది అనమాట మీకు. ఇక్కడ ఏమి ఇక్కడ ల్యాండ్ మార్క్స్ రైల్వే ట్రాక్స్ రెడ్లు చూపిస్తారు. ఇది కూడా చాలా మీరు ఇలా ఐడెంటిఫై చేయగలిగితే మీ నాలెడ్జ్ బాగుంది అని అర్థము. ఇది sutlej రివరు, ఇది లుధియానా నగరము, ఇది జలంధర్ నగరము, ఇది mithankot అన్నమాట. సారీ, ఇది Harike Pattan, ఇది అమృత్సరు, ఇది లాహోర్, ఇది ravi రివర్ కదా, ఇది sutlej, ఇది చోలిస్తాన్ అంటే బహావల్పూర్, బహావల్ నగర్ రీజియన్స్ అన్ని. ఇది ముల్తాన్, ఇది ఈ రివరు, ఇది ముల్తాన్ కాబట్టి ఇక్కడ ఉచ్ షరీఫ్, అలీపూర్, ఇది బహవల్ బహవల్పూర్, ఇది బహవల్పూర్ అన్నమాట. ఇది లోధ్రాన్, అది ముల్తాన్కు రైల్వే స్టేషన్, ఇది ముల్తాన్ అన్నమాట. ఇది చీనాబ్ రివరు, ఇది sutlej రివర్, ఉచ్ షరీఫ్, అలీపూర్, అది అక్కడ మనం వచ్చింది. ఇది ravi రివర్, ఇది లాహోర్ నగరం కాబట్టి ఇది ravi రివర్. ఇక్కడ అలీపూర్, సారీ ahmedpur sial అది. ఇది జాంగ్ ఏరియా కాబట్టి ఇక్కడ jhelum రివర్, ఇది ఇది chenab రివర్, ఇది ఫైసలాబాద్ నగరము కాబట్టి ఇది జాంగ్ కాబట్టి ఇది జాంగ్ are atharan hazari దాన్ని ఇది sindhu river, ఇది చోలిస్తాన్ ఏరియా, లాయా బక్కరు ఇవన్నీ ఉంటాయి. మీకు క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు ఇవన్నీ నేను చాలా పంజాబ్ సిరీస్లో చాలా చెప్పాను. వెస్ట్ పంజాబ్, పశ్చిమ పంజాబ్ ఫిజియోగ్రఫీ ఇప్పుడు నేను రిపీట్ చేయను, అది ఒకటి చూడండి. ఇది ఈస్ట్ పంజాబ్ సిరీస్ ఉంది, దాన్ని కూడా చాలా చెప్పాను. వెస్ట్ పంజాబ్, ఇది బ్రిటిష్ పంజాబ్, ఇది ఫోర్ పంజాబ్స్, ఇది పంజాబ్ సిరీస్ చాలా doabs అవన్నీ చాలా చూపించాను చూడండి. ట్రీటీస్ అది కూడా ఆంగ్లంలో పెట్టాను. హర్యాన్వీ సిరీస్ ఇది వేరే. కాబట్టి అవన్నీ చూస్తే మీకు ఎక్కువగా క్లారిటీ వస్తుంది. అది పంజాబ్ నదులు, నదుల సంగమ స్థానాలు హరికే పట్టణం, atharan hazari Jhang, ahmedpur sial, alipur, uch Sharif, mithankot గురించి మీకు క్లారిటీ బాగా వచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ప్రజెంటేషన్లో జియోగ్రఫీ, డెమోగ్రఫీ, పాపులేషన్ కింద మనము నిజంగా అమెరికాలో ఇప్పుడు మన ఇండియా ఎక్కువగా పీపుల్ ఉన్నారు అనుకుంటాం అనమాట, జనసాంద్రత ఎక్కువ ఉంది. కానీ అమెరికాలో ఇండియా కంటే ఎక్కువ జనసాంద్రత ఉంది. అది ఎలా అంటే ఇకలాజికల్ పెర్స్పెక్టివ్లో రీసోర్స్ కన్సంప్షన్, ఇక్కడ మనం విద్యుత్ వినియోగం తీసుకునే కాన్సెప్ట్ కింద యుఎస్ఏ అండ్ అమెరికా జనసాంద్రత, పాపులేషన్ డెన్సిటీ గురించి క్లియర్గా తెలుసుకుందాము. మీకు డిఫరెంట్ పెర్స్పెక్టివ్ వస్తుంది. మీకు ఈ దినము ఈ యొక్క పంజాబ్ సంగమ స్థానాల గురించి చక్కటి క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇంతటితో విరమిస్తున్నాను. మీ presenter doctor Joggari Tirupati Reddy, education channel.